తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ap రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కట్టా కార్తీక్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈరోజు మనం చూసాం బీజేపీ ఫస్ట్ లిస్ట్ వచ్చింది 195 మంది అభ్యర్థులతో. తెలంగాణలో కూడా 9 మంది అభ్యర్థులను ప్రకటించారు, కానీ ap లో లేదు. అసలు ఈ పొత్తు ఒక పట్టకు వచ్చే అవకాశం ఉందంటారా? అంటే ఒక్క అభ్యర్థి పేరు కూడా లేదు, ఇంకా అలాగని క్లారిటీ కూడా ఇవ్వట్లేదు పొత్తులో ఉన్నాను లేదనేది. ఎలా చూడొచ్చు ఈ విషయాన్ని మనం?
అంటే మీరు అడుగుతుంది ap లో బీజేపీ టీడీపీ జనసేన పొత్తు ఎక్కడికి వచ్చింది అంటే, ఒక భాషలో చెప్పాలి అంటే బీజేపీ టీడీపీ జనసేనతో పెళ్ళెప్పుడు అంటుంది.
ఎంతవరకు ఉంది? అంతే
వాళ్ళ గత 5 సంవత్సరాలుగా ఒకరితో సహజీవనం చేస్తున్నారు. ఆ సహజీవనం చేస్తున్న వ్యక్తి పొత్తు వద్దు అంటున్నాడు. కానీ లోకల్ బీజేపీ లీడర్ పొత్తు కావాలంటున్నారు, టీడీపీ జనసేన పొత్తు కావాలంటున్నారు. ఆల్రెడీ జనసేన బీజేపీలో ఎన్డీఏలో ఉన్న పార్టీనే, వాళ్ళు పొత్తు పెట్టుకుందాం, మేము ఆల్రెడీ టీడీపీతో పెట్టుకున్నాం, మీరు రండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒకటి ఉంది, బీజేపీ అనేది టీడీపీతో వచ్చినా రాకపోయినా, అంటే టీడీపీ జనసేన కూటమితో అలయన్స్లో వచ్చినా అలయన్స్లో రాకపోయినా ap రాజకీయాల్లో పెద్ద మార్పు ఉండదు. మరి ఎందుకు సార్ మార్పు లేనప్పుడు పొత్తు ఎందుకు సార్ అంటే, ఆల్రెడీ ఇందాక నేను చెప్పాను కదా, సహజీవనం చేస్తున్నారు ఒకరితోని, ఆ సహజీవనాన్ని విడగొట్టాలని, సహజీవనాన్ని విడగొట్టాలని ఒకళ్ళు, పెళ్ళిని చెడగొట్టాలని ఇంకొకళ్ళు, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. ఇవాళ జగన్ వెనకాల మోడీ ఉన్నారు అనేటువంటిది అందరి ప్రజలకి తెలుసు, పొత్తు అడుగుతున్నటువంటి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ కూడా తెలుసు.
చేస్తున్నారు. అవును.
కాబట్టి ఆ జగన్ వెనకాల మోడీ లేకుండా చేయటం కోసం మాత్రమే పొత్తు కోసం టీడీపీ జనసేన ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు జగన్ వెనకాల లేకుండా చేస్తే ఎలక్షన్ ఈజీ అవుతుంది, ఎలక్షన్ వ్యవస్థ మేనేజ్ కాకుండా జగన్కి అనుకూలంగా ఎలక్షన్ వ్యవస్థ లేకుండా చేసిన వాళ్ళం అవుతాం అనే కారణం చేత మాత్రమే పొత్తు కోసం అడుగుతున్నారు.
అంటే
అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందు రోజు ఓకే అయినా పర్లేదు పొత్తు, ఎందుకంటే పొత్తు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీకి ఉన్న బలం బలగం ఏదో టీడీపీ జనసేనకి ఆడేది ఏమీ లేదు. బీజేపీకి ap లో బలం బలగం లేవు. వాళ్ళకి గత ఎలక్షన్స్లో వచ్చిన ఓటు బ్యాంకు నోటా కంటే తక్కువ, అప్పటికంటే ఇప్పుడు పెద్దగా బీజేపీ ap లో పెరిగింది ఏమీ లేదు.
లేదు లేదు.
కాకపోతే ఏంటంటే రెండు కారణాలు, ఇందాక నేను చెప్పినట్టు మోడీని జగన్ వెనకాల లేకుండా చేయటం ఒకటి, రెండోది రేపు మళ్ళా బీజేపీయే కేంద్రంలో అధికారంలోకి వస్తుంది కాబట్టి రాష్ట్రానికి కావాల్సిన పనులు చేయించుకోవాలంటే బీజేపీతో అవసరం అనేది ఒకటి. ఈ రెండు కారణాలు ఇచ్చే మాత్రమే పొత్తు కోసం పోతున్నారు.
ఒకవేళ పొత్తు లేకపోతే గెలిచే అవకాశం లేదంటారా టీడీపీ జనసేన?
ఇప్పుడు గెలిచే అవకాశం ఉందా అంటుంటది బీజేపీతో పొత్తు ఉండటం ఉండకపోవటం ఆధారంగా ap ఎలక్షన్స్ లేవు.
అది నేననేది కూడా అదే.
ap లో ఉన్న రాజకీయ పరిణామాలు బీజేపీ ఉన్నా లేకపోయినా బీజేపీకి టీడీపీ జనసేన కూటమికి వచ్చే సీట్లలో పెద్ద తేడా రాదు.
అవును.
నేను మళ్ళీ చెప్తున్నాను, బీజేపీతో పొత్తు కోసం రెండే కారణాలు. ఒకటి, జగన్ వెనకాలన్న మోడీని తమ వైపు లాక్కోవటం. రెండు, రేపు మళ్ళా గెలిచేది మోడీయే కాబట్టి మోడీతో పనులు చేయించుకోవడానికి అవకాశాన్ని ఉంచుకోవటం. ఈ రెండే కారణాలు తప్ప అంతకుమించి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ap ఎలక్షన్స్ గెలవటం, ap ఎలక్షన్స్ ఓడిపోవటం అనేది ఏమీ కాదు.
కేవలం సహజీవనం ఎవరితో చేస్తున్నారో ఆ సహజీవనాన్ని జడగొట్టడం మాత్రమే పొత్తు లక్ష్యం.
హ్మ్.
వాళ్ళు జగన్ ఉద్దేశం ఏంటి? జగన్ వీళ్ళ పెళ్ళిని జడగొట్టాలనే ప్లాన్లో జగన్ ఉన్నాడు. అసలు టీడీపీ జనసేన కూడా విడదీద్దామని జగన్ చాలా ప్రయత్నం చేశాడు, త్రూ ముద్రగడ, త్రూ జోగయ్య.
సార్ ఆ! హ్మ్.
కానీ అది వర్కౌట్ కాలేదు. పవన్ కళ్యాణ్ చాలా కరాఖండిగా పొత్తుకు ముందుకెళ్ళిపోయాడు. బీజేపీ క్లారిటీ ఇవ్వకపోయినా సరే ముందుకెళ్ళిపోయాడు.
హ్మ్.
లిస్టు కూడా ప్రకటించుకున్నారుగా, 99 మంది లిస్టు. ఆల్రెడీ 94 టీడీపీ, 5 జనసేన, ఇంకొక 19 మంది జనసేన లిస్ట్ ప్రకటించాల్సి ఉంది.
హ్మ్.
మిగతా వాటిలో టీడీపీ అభ్యర్థులు ప్రకటించాల్సి ఉంది. కాకపోతే బీజేపీతో పొత్తు అటా ఇటా తేలిన తర్వాత ప్రకటిద్దామని ఆగినట్టున్నారు. మనకున్న సమాచారం ప్రకారం 5వ తారీఖు పొత్తు ప్రకటన వచ్చే అవకాశం మనకు కనపడతా ఉంది వస్తున్న లీక్స్ ప్రకారం.
హ్మ్.
కాకపోతే బీజేపీ ఎందుకు డ్రాగన్ చేస్తుందంటే, డ్రాగ్ చేస్తూ పోతే మాకు ఇచ్చే అభ్యర్థులు అంటే ఎంపీలు ఎమ్మెల్యేలు పెరుగుతాయి అనే కారణం చేత వాళ్ళు డ్రాగ్ చేస్తున్నట్టున్నారు.
సార్ ఒక విషయం, బీజేపీకి ఇచ్చే అవకాశం ఉందంటారా? ఒక్క సీట్ అని ఇచ్చే అవకాశం ఉందంటారా ఏపీలో?
మనకున్న సమాచారం ప్రకారం 5 ఎంపీలు 7 ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
అంటే బీజేపీకి నాకు తెలిసి అసలు ఓటింగే లేదు.
అంటే ఓటింగ్ ఉన్నా లేకపోయినా పొత్తు అంటూ పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కదా.
అసలు అన్ని ఇచ్చి వేస్ట్ కదా!
అసలు అంటే టీడీపీ ఓన్ చేసుకొని గెలిపించాలి, టీడీపీ జనసేన పార్టీలకు ఓన్ చేసుకొని బీజేపీ నాయకులను గెలిపించుకోవాలి.
హ్మ్.
గతంలో కూడా బీజేపీ 2014 కొన్ని సీట్లు అడిగింది, గెలిచింది టీడీపీ జనసేన వల్ల.
హ్మ్.
ఇద్దరు క్యాబినెట్ మంత్రులు అయ్యారు.
అవును.
దేవాదాయ శాఖ మంత్రి బీజేపీ నాయకుడే చేశాడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కామినేని శ్రీనివాస్ బీజేపీ నాయకుడే చేశాడు. కాబట్టి 2014 నుంచి 2019 మధ్య కూడా ఈ చంద్రబాబు గారి క్యాబినెట్లో బీజేపీ నాయకులు ఉన్నారు,
ఉన్నారు.
బీజేపీ ఎమ్మెల్యేలు క్యాబినెట్ మంత్రులుగా ఉన్నారు. కాబట్టి బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్లో భాగంగా పొత్తులో కుదుర్చుకున్నప్పుడు టీడీపీ జనసేన బాధ్యత ఏంటంటే బీజేపీ కూడా కొన్ని స్థానాలు గెలిపించి ఇవ్వాల్సిందే.
అంటే ఇప్పుడు రాజకీయం మొత్తం మారిపోయింది కదా సార్. ఇప్పుడు జనసేన కూడా పోటీలోకి వచ్చింది. అప్పుడంటే లేదు. లేదు కాబట్టి ఒక ఆ రెండే కాబట్టి కొద్దిగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఆ అవకాశం లేదు కదా! జనసేన కూడా ముందంజలో ఉంది కదా!
మీరు అడిగేది ఏంది?
హ్మ్.
అప్పుడు జనసేన పోటీ చేయలేదు, ఇప్పుడు పోటీ చేస్తుంది.
హ్మ్. చేస్తుంది మరి.
ఇప్పటికే సీటు సిద్ధపాటు కష్టంగా ఉంది, మళ్ళీ బీజేపీకి ఇస్తే సీటు సర్దుబాటు అవుతుందా కాదా?
అవునవును.
కానీ పొత్తు అంటూ పెట్టుకున్న తర్వాత కొన్ని తప్పదు.
హ్మ్.
పొత్తు అంటేనే కొన్ని తప్పని పరిస్థితుల్లో పెట్టుకునేది, తప్పక పెట్టుకునేది. ఏ రాజకీయ పార్టీకైనా 175 స్థానాల్లో పోటీ చేయాలనే ఉంటుంది. అది టీడీపీకి ఉంటుంది, జనసేనకు ఉంటుంది, బీజేపీకి ఉంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళ వాళ్ళ బలాలు కలిస్తే తప్ప శత్రువుని కొట్టలేమనుకున్నప్పుడు పొత్తు పెట్టుకుంటారు.
అవును.
పొత్తు పెట్టుకునే లక్ష్యం ఏంటి? జగన్ వ్యతిరేక ఓటు బ్యాంక్ చేయనివ్వకూడదు అనేటువంటిది.
హ్మ్.
ఈ లక్ష్యం కోసం పొత్తు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని త్యాగాలు చేయాల్సిందే.
హ్మ్.
త్యాగాలు చేసిన క్రమంలో కొన్ని ఆటుపోట్లు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అలకలు వస్తాయి, ఆరోపణలు వస్తాయి, తప్పదు. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో టీడీపీ జనసేనకి టికెట్ ఇచ్చిందనుకో, అక్కడ టీడీపీ లీడర్ అడుగుతారు. లేదు అక్కడ టీడీపీ లీడర్ పోటీ చేస్తుందనుకో, అక్కడ జనసేన లీడర్ అడుగుతారు.
హ్మ్.
కామన్గా జరిగేదే. ఏ రాజకీయ పార్టీలు, ఇది రెండు రాజకీయ పార్టీలు రెండు భిన్న ధృవాలు పొత్తు పెట్టుకున్నప్పుడు జరిగేదే
అంటే అంటే అడగడం ఒకటి కాదు సార్. గొడవలు కూడా అవుతున్నాయి సార్.
అవుతాయి.
అంటే అక్కడ నేను
ఇది రాజకీయాల్లో కామన్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఏ పార్టీకి ఆ పార్టీ సీటు కేటాయింపు చేసుకున్నా ఆ పార్టీలో ఉండే ఇంకో రెండో అంటే ఈ సీట్ నాకే కావాలనుకున్న వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, మిగతా వాళ్ళు అడుగుతారు, ఆరోపణ చేస్తారు, గొడవ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు వైసీపీ లిస్ట్ ప్రకటిస్తున్నప్పుడు వైసీపీలో అసంతృప్తులు బయటపడలేదా, రాజీనామాలు చేయలేదా, బయటికి రాలేదా?
ఇప్పుడు టీడీపీ జనసేన అలయన్స్లో ప్రకటన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అలక లేకుండా, ఆరోపణ లేకుండా, గొడవలు జరగకుండా ఎలా ఉంటాయి? కామన్గా ఏ రాజకీయ పార్టీలో అయినా జరిగేది ఇదే. దీన్ని మీడియా ఎక్కువ చేసి చూపిస్తా, తక్కువ చేసి చూపిస్తా అన్నది విషయం తప్ప, సహజంగా అలకలు, ఆరోపణలు, గొడవలు అన్ని సమయాల్లో ఉండేవే. ఇది కొత్తగా వచ్చిన కల్చర్ కాదు. రెండోది, సహజంగానే ఆ రోజు భావావేశాలు ఉంటాయి. ఈ రోజు వరకు నేనే అభ్యర్థిని అనుకుని ఉన్నాను, నా క్యాడర్కి చెప్పుకుని ఉన్నాను, అన్నీ సంసిద్ధం చేసుకుని ఉన్నాను. ఇలా ఎలక్షన్ మేనేజ్మెంట్ అంటే చిన్న విషయం కాదు. డబ్బు రెడీ చేసి పెట్టుకోవాలి. అంత డబ్బు చేసి రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నువ్వు కాదు క్యాండిడేట్ పలానోడు అంటే అట్టుగారా? కామన్గా ఉంటుంది అది, ఆ భావావేశం ఉంటుంది.
అవుతుంది.
కాబట్టి అవన్నీ సర్దుకుపోయే విషయాలే. సర్దుకుపోతే అతను బయటికి పోతాడు, అంతే విషయం. ఏపీ రాజకీయాలు రెండే అంశాల మీద జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. జగన్ కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా? ఏపీకి సీఎం ఎవరైతే మంచిది? ఒకళ్ళేమో అభివృద్ధి కమ్ సంక్షేమం అంటున్నారు, ఇంకొకళ్ళేమో సంక్షేమం కమ్ అభివృద్ధి అంటున్నారు. ఒకళ్ళది అభివృద్ధి ప్రధాన ఎజెండా, ఇంకోళ్ళు సంక్షేమ ప్రధాన ఎజెండా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి అనేటువంటిది వైసీపీ చేస్తున్న ప్రచారం. ఇప్పుడు జగనే మళ్ళీ వస్తే ఏపీ నమ్ముకోవాల్సి వస్తుంది అనేటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రచారం. ఇప్పుడు ఈ రెండు ప్రచారం మధ్య ప్రజలు ఎవరిని,
కాదు సార్, ఈ రెండు నినాదాల్లో ఏ నినాదం గెలిచే అవకాశం ఉందండి?
అది ఎవరు ప్రజల తీర్పును మనం ముందే గెస్ చేయడం కరెక్ట్ కాదు. వస్తున్నటువంటి సర్వేలు కూడా మిక్స్డ్గా ఉంటున్నాయి. ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు సర్వే చేసుకుని బయట పెట్టుకుంటూ ఉన్నాయి. కానీ పోటీ అయితే టైట్గా ఉంది, అంతవరకు మనం చెప్పగలం. ఎవరికి వన్ సైడ్గా ఈ ఎలక్షన్ లేదు. కాకపోతే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఉన్నది, ఈ రోజు నేను చెప్పొచ్చు టీడీపీ జనసేన కూటమి ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు, కానీ రేపటికి అది ఉంటుందని గ్యారెంటీ లేదు. ఇవాళ వైసీపీకి ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు, రేపటికి అది ఉంటుందని గ్యారెంటీ లేదు. ఎలక్షన్ ముందు రోజు వరకు మీరు గుర్తుపెట్టుకోండి, పోల్ మేనేజ్మెంట్ చాలా కీలకం. పోల్ మేనేజ్మెంట్ ఎవరు బాగా చేయగలుగుతారో, రెండోది ఎలక్షన్స్లో స్లోగన్స్ ఎవరు బాగా చేయగలుగుతారో, ఎలక్షన్స్లో సెంటిమెంట్ ఎవరు పండించగలుగుతారో, ఎలక్షన్స్ ఏ నినాదం చుట్టూ తిరుగుతాయి అనేటువంటి దాన్ని బట్టి మాత్రమే ఎలక్షన్ ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే తెలంగాణ ఎలక్షన్ చూడండి, ఎలక్షన్స్ అంటే పోలింగ్ ఎలక్షన్ షెడ్యూల్ కంటే ముందు బీఆర్ఎస్ చాలా బలంగా ఉన్నట్టే కనిపించింది. కాంగ్రెస్ కంటే పోలిస్తే కాంగ్రెస్ స్టేట్ మొత్తం కొట్టగలదా అన్న ఫీలింగ్ ఎవరికైనా వచ్చిందా?
అవునవును, అసలు ఎవరికి లేదు.
పెరిగింది కాంగ్రెస్, బీఆర్ఎస్ మీద వ్యతిరేకత వచ్చింది, అంతవరకు ఫిక్స్ అయ్యారు. కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ని ఓడించేంత 64 సీట్లు వచ్చేంత అని చెప్పలేకపోయారుగా.
అంటే జనాల్లో కూడా చాలా వరకు తెలియదు సార్.
ఫస్ట్ సర్వేలు కూడా చూడండి, కాంగ్రెస్ మొదట 40 ఇచ్చినాయి, తర్వాత 50 ఇచ్చినాయి, తర్వాత 55 వరకు ఇచ్చినాయి, తర్వాత 60 వరకు వచ్చి ఆగిపోవచ్చు అని ఇచ్చినాయి. కానీ 64 సీట్లు కొట్టుకున్నారుగా.
అవును.
అంటే ఈ ఎలక్షన్స్ చివరి రోజు వరకు ఇది ఇలానే ఉంటుందని చెప్పుకోవడం కష్టం. ఈ రోజు ఉన్న ప్రజల మైండ్ రేపటికి ఉండదు, ఆలోచనలు మారుతూ ఉంటే వీళ్ళు ఎలక్షన్ ఎలా తీసుకెళ్తారు అన్నది కూడా ఇంపార్టెంట్. పార్టీలు ప్రజల మైండ్ సెట్ని ఎలా తీసుకుపోతాయి అన్నది కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు ఇవాళ సభలకు వచ్చే జనాలు చూస్తూ ఏలేదు ఇంకోటి చూస్తూ వీళ్ళే గెలుస్తున్నారని చెప్పడం కూడా తప్పు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గారు వచ్చే జనం వీళ్ళెవరికి రారు. కానీ పాపం ఆయన పోయినసారి గాజువాకలో ఓడిపోయారు, భీమవరంలో ఓడిపోయారు. అంటే ఇవన్నీ ట్రాష్ సర్వేలు, జనాలు, సభలు. ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్ ఎలా జరుగుతుంది, ఏ నినాదాల చుట్టూ జరుగుతుంది? ఇప్పటికైతే ఎలక్షన్ రెండు ఎజెండాల చుట్టూనే జరుగుతుంది మనకున్న సమాచారం మేరకు. ఏపీకి చంద్రబాబు కావాలా, జగన్ కావాలా, సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా, ఈ రెండు స్లోగన్ల మధ్య ఏపీ ఎలక్షన్ నడుస్తుంది.
జరుగుతుంది.
దేని వైపు ఎవరు ఉంటారని చూడాలి. ఒకటి మాత్రం చెప్పగలను నేను, పోయినసారి జగన్ గారికి వచ్చిన వేవ్ అయితే ఇప్పుడు లేదు. 151 సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఎవరికి వచ్చినా చాలా టఫ్గా వస్తుంది. అధికారం మాత్రం కొద్దిలో 90 లేదా 100 సీట్ల మధ్యలోనే ఏ పార్టీకైనా అధికారం వచ్చే అవకాశం కనపడుతుంది.
Okay sir, thank you sir, thank you so much.
Thank you.